Telangana cooking gas delivery workers union అధ్యక్షుడిని. తెలంగాణ వ్యాప్తంగా పనిచేస్తున్న గ్యాస్ డెలివరీ కార్మికుల యొక్క హక్కుల కోసం గత పన్నెండు సంవత్సరాలుగా నిరంతరం పోట్లాడుతున్న ఈ సంఘం ఐదవ మహాసభ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ నెల ఇరవై మూడవ తారీఖు నాడు ఆదివారం పది గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా B C intellectuals forum retired I A S Chiranjeevi గారు రావడం జరుగుతుంది. ప్రజా ఉద్యమ నేత డాక్టర్ చెరుకు సుధాకర్ గారు గారు కూడా రావడం జరుగుతుంది. Social justice forum social justice party అధ్యక్షులు చామకూరు రాజు గారు, social justice forum Telangana incharge K V Goud గారు, బీపీఎస్ బహుజన ప్రజారాజ్య సమితి అధ్యక్షులు నల్ల లక్ష్మణ్ గారు, మిగతా తదితరులు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అత్యధికంగా గ్యాస్ డెలివరీ కార్మికులు హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన K V social justice party incharge రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఎలాంటి ఆర్థికపరమైన అంటే డెత్ బెనిఫిషియల్స్, రకరకాల సమస్యలతోటి ప్రతి ఆదివారం సెలవు ఇవ్వాలనే ఒక వారాంతం సెలవు ఇవ్వాలని ఉన్నా కూడా దాన్ని ఇవ్వకుండా జరుగుతుంది. లేబర్ గుర్తింపు అనేది ఉండదు. ఉద్యోగం ఉంటుందా పోతుందా అనే విధంగా ఎప్పుడు దినదిన గండంగా బతుకులేని పరిస్థితి. ఈఎస్ఐ, పిఎఫ్ అసలే ఉండదు, ఆదివారం సెలవు ఉండదు. రకరకాల సమస్యలతో సుడి సుడిగుండంలో బతుకులేస్తున్నాం మేము. అతి త్వర ఈ సమస్యలని పరిష్కరించే విధంగా మేము ముందుకు వెళ్తున్నామని తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి తెలంగాణ సోషల్ జస్టిస్ పార్టీ అధ్యక్షులు కేవీ గారు మాట్లాడుతున్నారు.
నమస్కారములు. గత రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఏర్పాటైన Telangana cooking gas delivery workers trade union సంబంధించి ఐదవ మహాసభ ఫిబ్రవరి ఇరవై మూడు తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తున్నాము. తెలంగాణ కుకింగ్ గ్యాస్ సంబంధించి daily workers, gas delivery workers ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై వేల మంది ఉంటారు. ఒక వెయ్యి ఏజెన్సీలు ఉంటాయి. ఈ వెయ్యి ఏజెన్సీలలో పనిచేసే ఈ డెలివరీ వర్కర్స్ విపరీతంగా శ్రమ దోపిడీకి గురవుతున్నారు. రాష్ట్ర రాజధానిలో కూడా ఉన్న ఏజెన్సీలలో కూడా జీతాలు తీసుకోకుండా వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. వారికి కనీసం ప్రాణరక్షణ లేదు, కనీసం ఆర్థిక రక్షణ లేదు, ఉద్యోగ భద్రత లేదు. అటు ఏజెన్సీలు వీరికి ఏమాత్రం మినిమం కల్పించాల్సిన సదుపాయాలు కల్పించట్లేదు, వీరికి జీతాలు ఇవ్వట్లేదని కార్మిక శాఖ అధికారులకు ఫిర్యాదు చేసిన, సివిల్ సప్లై అధికారులకు ఫిర్యాదు చేసిన వాళ్ళు గ్యాస్ ఏజెన్సీలతో కుమ్ముక్కై కార్మికులను ఏమాత్రం పట్టించుకోకుండా గాలికి వదిలేసారు. అదే ఇట్లా గాలికి వదిలేయడం వల్ల కార్మికులు ఏంటన్నా పొరపాటున చనిపోతే వారి కుటుంబాలు రోడ్డులో పడుతున్నాయి. ఇవన్నీ ఎవరైతే ఈ డిమాండ్లు ఏవైతున్నాయో కనీస వేతనాలు చెల్లించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్స్ కార్మి కార్మికులకు ఇన్సూరెన్స్ కల్పించాలి, గ్యాస్ డెలివరీ కార్మికులకు ఈ ఇందిరమ్మ భరోసా కార్యక్రమంలో ఇండ్లు ఏదైతే ఉన్నాయో వీళ్ళకు ప్రథమ ప్రాధాన్యత కేటాయించి వీళ్ళకి ఇండ్లు కేటాయించాలి, అక్రమ వేధింపుల నుంచి విధుల తొలగింపు నుంచి రక్షణ కల్పించాలనే అంశం మీద ఈ దాదాపు ఒక పది పదిహేను డిమాండ్లతోటి మహాసభ నిర్వహిస్తున్నాము. ఈ సభకు యావత్ తెలంగాణ రాష్ట్రం నుంచి గ్యాస్ ఏజెన్సీలలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు హాజరై విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి.
మీడియా మిత్రులను కూడా మేము ఆహ్వానం చేస్తున్నాం. సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఈ నెల ఇరవై మూడో తారీఖున జరుగు మా గ్యాస్ డెలివరీ కార్మికుల యొక్క సంఘం సమావేశానికి అందరూ మీడియా మిత్రులు హాజరై మా మా యొక్క విన్నపాన్ని మన్నించి రావాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై గ్యాస్ డెలివరీ కార్మికుల ఐక్యత, గ్యాస్ డెలివరీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి,
గ్యాస్ డెలివరీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. లోని తెలంగాణ రాష్ట్రంలోని గ్యాస్ ఏజెన్సీలలో పనిచేస్తున్న డెలివరీ వర్కర్స్కు చాలా గ్యాస్ ఏజెన్సీలు జీతాలు ఇవ్వడం లేదు, పిఎఫ్ చెల్లించడం లేదు, ఈఎస్ఐ చెల్లించడం లేదు, ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టడం లేదు, కనీసం భద్రతా చర్యలు కూడా చేపట్టడం లేదు. వారు దినదిన గండంగా వారు తమ జీవితాన్ని వెళ్ళబుస్తున్నారు, శ్రమ దోపిడీకి గురవుతున్నారు. వీటి అన్ని నెరవేర్చాలనే డిమాండ్తో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఫిబ్రవరి ఇరవై మూడు తారీఖున ఆదివారం నాడు ఐదవ మహాసభ నిర్వహిస్తున్నాము. ఈ సభకు ప్రతి ఒక్కరు విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు Gurrachandraiah Goud, Telangana cooking gas workers cooking gas workers union ప్రధాన కార్యదర్శి. మేము అయినా నేను రిటైర్మెంట్ అయినా కానీ వీళ్ళ కోసం మేము పనిచేస్తున్నాము. మేము ఒక బాంబు లాంటి సిలిండర్ తీసుకొని పోతే మాకు కనీస వేతనం లేదు, గుర్తింపు కార్డులు లేవు. కరోనా టైంలో కూడా మమ్మల్ని పట్టుకుంటే కనీసం గుర్తింపు కార్డులు ఇవ్వమన్నా కానీ వాళ్ళు ఇయ్యని పరిస్థితి. వీళ్ళు గుర్తింపు కార్డులు ఇస్తే ఏడ పర్మనెంట్ చేయవలసి వస్తుందో, వీళ్ళకి జీతమే ఇస్తలేము మాకు అన్న లెక్క. మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసి ఇస్తున్నారు సార్ అన్నా కానీ వాళ్ళు ఎవరు లేదు. ఆ టైంలో కూడా ఉన్నా కానీ కనీసం మాకేంటిది కరోనా ఇంజక్షన్ ఇవ్వమన్నా కానీ మమ్మల్ని పట్టించుకోని పరిస్థితి. లాస్ట్కి ఒకసారి పిలిపిస్తే అప్పుడు గవర్నమెంట్ దిగి వచ్చి ఫస్ట్ వరకు ఇవ్వకపోతే మేము మొత్తం సంఘం మొత్తం బంద్ చేస్తామని చెప్పినప్పుడు ఒకసారి మూడు నాలుగు రోజులు మాకు అప్పుడు సెలవు ఇచ్చి ఆ రోజు మాకు సపరేట్గా పెట్టిర్రు. కనీసం మాకు గుర్తింపు లేకుండానే ఉన్నది. గ్యాస్ లీక్ అయినా వాడు చనిపోయినా ఎందరో ఉన్నారు అట్లా. వాని పదిహేను వందలు ఇచ్చి దులుపుకునే కంపెనీలు ఉన్నాయి, జీతం ఇవ్వరు. ఇట్లాంటి వాటికే మేము కొట్లాడి ఏదో చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ కొంత వచ్చింది కానీ ఇంకా ఉన్నది. వాళ్ళు పది లక్షలు సంపాదించే డీలర్లతోటి మేము ఐదు రూపాయలు పది రూపాయలు అడుక్కునేటోళ్ళం కొట్లాడిన పరిస్థితి మాది. ఏదో మాకు కొందరు సపోర్ట్ అన్న వాళ్ళు సపోర్ట్ చేయంగానే కొంత కొంత నడుచుకుంటూ పోతుంది. ఈ ఇరవై మూడు తారీఖు నాడు కార్మికులు అందరూ తప్పకుండా రావాలి. ముప్పై వేల కార్మికులే మాకున్నది, కానీ వాళ్ళకి అసిస్టెంట్లో ముప్పై వేలు ఉన్నారు, వాళ్ళ కింద బతికే వాళ్ళు. అట్లా కుటుంబాలు చూస్తే ఈ రాజకీయ నాయకులు చేయని పని మేము చేయొచ్చు. మేము అందరం కలిసి ఏ ఇంటికి పోని వాళ్ళము మేము ప్రతి ఇంటికి పోతాం. మీకు ఏదైనా కావచ్చు, ఏ ఒక్కరు కూడా వాళ్ళు ప్రతి ఇల్లు తిరగరు. మేము గ్యాస్ వర్కర్స్ ప్రతి ఇల్లు తిరుగుతాం. వాళ్ళు చిన్నోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఎవరైనా తిరుగుతాము. అందుకు మాకు కూడా కొద్దిగా గవర్నమెంట్ కొద్దిగా చేయాలన్న ఉద్దేశంగా మేము ఇరవై మూడు తారీఖు మీటింగ్ ఉన్నది, తప్పకుండా రావాలని కార్మికులకు ఉద్దేశించి చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంత భాగస్వాములు నేను కళ్ళారా చూశాను. రెండు వేల పదకొండులో జరిగిన సహాయ నిరాకరణ ఉద్యమంలో తెలంగాణ గ్యాస్ వర్కర్స్ కూడా చాలా పోరాటం చేశారు. ఇలా వాళ్ళ హక్కుల గురించి వాళ్ళ హక్కులు వాళ్ళు కాపాడడం కోసం ఈ నెల ఇరవై మూడు జరుగుతున్న అవి ఐదవ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
डिप्लोमा मेरे तरफ से। मैं कुकिंग गैस वर्कर यूनियन का वाइस प्रेसिडेंट प्रेसिडेंट बात कर रहा हूँ। मेरा नाम मोहम्मद यूनुस है। हमको बहुत सी तकलीफें हैं क्योंकि पीएफ नहीं है और ईएसआई नहीं है और गाड़ी अपनी ज़ाती रखना, पेट्रोल अपना डालना, साथ में बच्चे को अपनी रख के देना और क्या है कि दस रुपये पंद्रह रुपये तो डीलरों के पास आठ रुपये भी कमीशन अभी चल रहा। हमारी यूनियन आने के जब से थोड़ा सा इम्प्रूव हुआ। कोई भी कंपनी में गए तो ईएसआई नहीं रहते, पीएफ नहीं रहते और काम करने का तो टाइमिंग ही नहीं है, उसका तो वक्त ही नहीं है। सुबह छः बजे से लेकर रात के ग्यारह नौ बजे तक भी काम करा रहे, नहीं करे सके दो बजे तक भी बिठा के लोड आए तो जाके आओ कभी, क्योंकि एक फ्लोर से लेके आज पहले बोले तो तीनों के घर आते, पब्लिक नहीं थी, कम थी, घर खरीद थे जब दे रहे थे। अब एक एक घरों में क्या है, अपार्टमेंट आता पाँच तीन तीन चार चार फ्लोर के अपार्टमेंट आए, वो अपार्टमेंट आप भी लिफ्ट कभी काम नहीं करती तो भी लेके जाके देना, तेरा काम है गैस सप्लाई करना। वो तो सही ठीक मैं मानता हूँ, कस्टमर की खिदमत करना है वो तो हमारा फ़र्ज़ है। फ़र्ज़ के हिसाब से भी हमको कोई ये नहीं है क्योंकि ई एस आई नहीं देते ना पीएफ नहीं देते और कोई कंपनी में तो ऐसा है तो किसी को ड्रेस भी नहीं है आज तक।
पहनने के लिए खुद के कपड़े पहन के करते रहते रहे, काम करते रहे। और ऐसे ऐसे चल रहे कि यार, क्योंकि डिलीवरी बॉय को इतना सता रहे, क्योंकि मैनेजर और सेठा सब मिलके एक होके जो अपना फ़ायदा उठा रहे, डिलीवरी बॉय को सता के काम लेते रहते। काम नहीं करा तो कल से नहीं आना, लेट आया तो कल से नहीं आना, क्योंकि उन्हें महीने के तीस दिन काम कर रहा, छुट्टी तो नाम ही नहीं है, और ईद नहीं, बारात नहीं, कोई मर गया भी तो घर में उसके लाश को रख के उन्हें जाके ड्यूटी करना है। इतनी सख्त ड्यूटी ले रहे, लेने के बावजूद भी उसको कोई फ़ायदा नहीं है, क्योंकि आठ दस रुपये बारह रुपये कमीशन दे रहे, बारह रुपये में गाड़ी उसकी ज़ाती रखना, डीजल रखना, साथ में बच्चे को पैसे देना, कमीशन देना, उसको दे के काम कराना, उसको बचने का कुछ भी नहीं बचता। कोई कस्टमर से आजी से करके दस बीस रुपये ले लिए तो वो भी बहुत कंप्लेंट जाते रहते, तो बीस रुपये एक्स्ट्रा पूछा, दस रुपये एक्स्ट्रा पूछा, तो उसकी ज़िंदगी कैसा गुजरेंगी। महीना भर उनका उसकी भी बीवी बच्चे संसार हर चीज़ है। आजकल हैदराबाद में एक छोटा सा मकान भी किराए पे लिया, एक रूम भी लिया तो पाँच से दस हज़ार रुपये किराया किराया है, बच्चों की पढ़ाई है, उसको कहाँ से ये कर सकता। उन्हें आप तो ये नहीं दे डिपार्टमेंट में क्या कारपोरेशन वाले भी क्या है कि बिल्कुल देखिए डिलीवरी बॉय बहुत अहम आदमी है, एक इमारत का पिलर है बोलते, लेकिन इमारत के पिलर को भी कुछ फायदा नहीं है, खाली वजन लोड हो गया पिलर गिर जाता, लेकिन बीच में रहने वालों जो फायदा उठा रहे इसका, तो डिलीवरी बॉय को तो इतनी कमजोरी से नज़र से देखते कि वे बोल नहीं सकता मैं, कचरे के मुताबिक देखते रहते डिलीवरी बॉय, क्योंकि बुनियादी इन्हें बेस है तो इन्हें काम करा तो, तो डिपार्टमेंट चल रहा ना, वो नहीं सोचते, फायदे अपने उठाते, डिलीवरी बॉय से सताते रहते। हर से बहुत मुश्किल आया, मैं कितने बोल के बता सकता हूँ, बताए तो बहुत है। हर एक जगह पैसे कमीशन नहीं देते, टाइम पे नहीं देते, तो आठ आठ पंद्रह पंद्रह दिन सताते कमीशन देने के वास्ते, हर इसके लिए सताते रहते। और डिलीवरी बॉय कोई भी कंप्लेंट आए तो डिलीवरी बॉय को पूछे, या कि ऑफिस का भी कंप्लेंट रहो या कस्टमर का भी कंप्लेंट है, पहले तो डिलीवरी बॉय को सब डर आते, तू ही कर रहा, अरे कब तक बर्दाश्त करते रहेंगे। आप लोगों को सबको तो मालूम है, इतने इतने मुश्किल नहीं, बहुत से मुश्किल आए, उसके भी बीवी बच्चे हैं, हाँ उन्हें मेहनत करा तो उसको चलता, और उसको ज़रा देर गया तो नौकरी से निकाल देते, उनके बहुत बड़े से डराते। और कभी कुछ ऊंची आवाज़ में बात करा तो कल से नहीं आना, उसको मिलाने देते, दो दिन तीन दिन पहले तो पनिशमेंट ले लो बोलते, ये हुजूरी करते हुए तो नौकरी करना। इस चीज़ से हमारी हुकूमत से जो गुजारिश है, ये चीज़ों से हमको ये करके हमारे हक में कुछ फ़ायदा करे तो बहुत बहुत शुक्रिया, धन्यवाद।
K V Goud, social justice party Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్. ఈ నెల ఇరవై మూడున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో Telangana cooking gas delivery workers trade union వారి ఐదవ మహాసభను నిర్వహిస్తా ఉన్నాం. ఈ ట్రేడ్ యూనియన్ ఎందుకు ఏర్పాటు చేస్తారు అంటే, ఈ గ్యాస్ ఏజెన్సీలలో పనిచేస్తున్నటువంటి గ్యాస్ కార్మికులకు, ఆ డెలివరీ చేసేటువంటి ఆ కార్మికులకు కనీసమైనటువంటి రక్షణలు లేవు, ఉద్యోగ రక్షణలు లేవు, కనీస వేతనాలు లేవు, వారికి వారాంతపు సెలవులు లేవు. ఇలా చెప్తూ పోతే వారి యొక్క డిమాండ్స్ లిస్టు ఒక ఇరవై వరకు ఉన్నాయి. కనీసం వారు అనునిత్యం ప్రమాదాలతో వాళ్ళు డెలివరీ చేస్తూ ఉంటారు. ప్రమాదాలంటే ఈ హై రైజ్ అపార్ట్మెంట్లలో కూడా వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో లిఫ్ట్ పనిచేయకపోయినా వాళ్ళు భుజాలపైన ఈ గ్యాస్ సిలిండర్ను మోస్తూ తీసుకెళ్లి ఆ ఫ్లోర్లో ఇచ్చి రావాల్సి వస్తుంది. మూడు, నాలుగు, ఐదు ఆ పై అంతస్తుల్లో కూడా వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళి ఈ సిలిండర్ డెలివరీ చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి అనేక అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా చుట్టుముట్టేటువంటి అవకాశం ఉంది. అలా అనేక మంది కార్మికులు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల్ని, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. కాబట్టి వారికి కనీసం ఒక ప్రమాద బీమా, ఒక యాభై లక్షల రూపాయల ప్రమాద బీమాను, ఒక ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమాను కూడా కుటుంబాలకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ఏజెన్సీలు కానీ ఆ యొక్క గ్యాస్ కంపెనీలు కానీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గ్యాస్ ఉత్పత్తి చేయడం, దాన్ని సరఫరా చేయడం అంటే ఈ సరఫరా చేసేటువంటి దాంట్లో ప్రధానంగా ఉన్నటువంటి ఈ కుకింగ్ గ్యాస్ డెలివరీ వర్కర్స్ని మనకు వాళ్ళ యొక్క ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది, కంపెనీల పైన ఉంది, ఏజెన్సీల పైన ఉంది. కానీ వీళ్ళెవ్వరు కూడా ఈ యొక్క కార్మికులను కనీసంగా కూడా గౌరవించడం లేదు. నెలకు పదివేల రూపాయల జీతం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంటుంది. వారు కస్టమర్ల నుండి అధిక ఛార్జీలు వసూలు చేసుకోవాలని చెప్పి కూడా కొన్ని సంఘాలు, కొన్ని ఏజెన్సీలు వాళ్ళని పురికొల్పుతా ఉన్నాయి. వారికి కనీసం ఒక పదివేల రూపాయలు లేకపోతే కూడా కుటుంబం ఎలా గడుస్తుందో మనందరం కూడా ఆలోచించాలి. వారి కనీస వేతనాన్ని ఒక పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు కనీస వేతనాన్ని కల్పించాలనేటువంటి ప్రధాన డిమాండ్తోని, వారాంతపు సెలవులతోని విశ్రాంతి అనేది తప్పనిసరిగా ఉండాలి ప్రతి వ్యక్తి కూడా. కానీ ఇక్కడ విశ్రాంతి లేకుండా నిరంతరం పనిచేస్తున్నటువంటి ఈ కార్మికుల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కాబట్టి వారికి వారాంతపు సెలవులు ఇవ్వాలనేటువంటి అంశాన్ని కూడా దీంట్లో ప్రధానమైన ఎజెండాగా చేసి ఈ యొక్క సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇట్టి మహాసభకి తెలంగాణలో ఇప్పుడు బీసీ ఉద్యమానికి కేంద్ర బిందువు అయినటువంటి B C intellectuals forum chairman, retired I A S అధికారి చిరంజీవులు గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అదేవిధంగా తెలంగాణ గడ్డ మీద ఉద్యమాలకు పెద్దన్న చెరుకు సుధాకర్ గారు మరో ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అంతేకాకుండా సోషల్ జస్టిస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శామకూర రాజు గారు, దాంతోపాటుగా నేను అనగా తెలంగాణ రాష్ట్ర incharge social justice party K V Goud, నాతో పాటుగా Telangana journalist association Telangana journalist forum అధ్యక్షులు పల్లె రవికుమార్ గారు, ఇంకా వివిధ సంఘాల నాయకులందరినీ కూడా ఇక్కడికి ఈ సభకు ఆహ్వానిస్తా ఉన్నాం. వారందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా వెయ్యి ఏజెన్సీలలో పనిచేస్తున్నటువంటి ముప్పై వేల పైచిలుకు కార్మికులు ఉన్నటువంటి గ్యాస్ డెలివరీ వర్కర్స్ అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి విచ్చేసి విజయవంతం చేసి మీ హక్కులను సాధించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా, యూట్యూబ్ ఛానల్ ముఖంగా మీ అందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు ఈ యొక్క సమావేశంలో పాల్గొని ఫిబ్రవరి ఇరవై మూడున ఉదయం పది గంటల నుండి నిర్వహించేటువంటి సమావేశంలో పాల్గొని విజయవంతం చేసి మీ హక్కులు అధికారాల కోసం సాధించుకోవడానికి ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాం. జై సోషల్ జస్టిస్.